ఏదో చేస్తారని కాదు, మన కోసం చేసిన వాడు యేసు ప్రభువారే. ఈ భూమిని సృష్టించిన వాడు, ఆకాశాన్ని కలగజేసిన వాడు, సూర్యచంద్ర నక్షత్రములు పుట్టించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారే. ప్రభు అయిన దేవుడు మాత్రమే. ఆయన పాపము లేని దేవుడని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. జీవగ్రంథం దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కనుక మనల్ని పుట్టించిన వాడు యేసయ్యే. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, దావీదు కీర్తనలో వందవ కీర్తన మూడవ వచనములో యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించను అని స్పష్టంగా రాసింది. అమ్మ నాన్న వల్ల మనం పుట్టామనుకుంటాం, కానీ దేవుని అనుగ్రహం లేకపోతే తల్లిదండ్రులు కూడా మనల్ని పుట్టించలేరు. నాకు తెలిసిన ఒక చోట ఒక ఆమె ఉన్నది, ఇరవై రెండు సంవత్సరాలు పెళ్ళై పిల్లలు లేరు. యేసు ప్రభు నమ్ముకుంది, పాపాలు ఒప్పుకుంది, పశ్చాత్తాపడింది, యేసే దేవుడని తన నోటితో ఒప్పుకుంది. ఇరవై రెండు సంవత్సరాల ఆమెకి ఇరవై మూడవ సంవత్సరంలో చంటి బిడ్డను చేతిలో ఎత్తుకుంది. అది యేసయ్యే చేయగలడు. ఏదైనా చేయాలంటే యేసు ప్రభువే చేయగలడు. ఆయన మతాలు మార్చే దేవుడు కాదండి, ఆయన మనస్సును మార్చే దేవుడు. కోపపడకూడదన్నాడు, అబద్ధం ఆడకూడదన్నాడు, పాపం చేయకూడదన్నాడు, దొంగతనం చేయకూడదన్నాడు. అలాంటి బ్రతుకులో మేము బ్రతికి వచ్చామండి. ఇప్పుడు మాకు నెమ్మది, మనశ్శాంతి ఉన్నది. మేము చనిపోతే మోక్షమనబడిన పరలోకం చేరుతామని ఒక నమ్మకం కూడా మాకు ఉంది. బల నమ్మకమైన మంచి నిశ్చయిత ఉందక్క. యేసుక్రీస్తు దగ్గరికి రాని వాళ్ళకి మరి ఎలాంటి నిశ్చయిత ఉంటుందో నాకైతే తెలియదు, కానీ యేసు ప్రభు దగ్గరికి రాని కొన్ని సంవత్సరాల క్రితం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో హింసలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు పడ్డాం. అయిన వాళ్ళతోటే నిందలు, మన అనుకునేటువంటి వాళ్ళే మనల్ని ఎగతాళి చేసి అపహాసం చేసి ఎలగొట్టిన రోజులు ఉన్నాయి మా జీవితాలు. కనుక యేసు ప్రభు దేవుడని, ఆయనే మా పాపముల కొరకు, నా పాపముల కొరకు, నీ పాపముల కొరకు చనిపోయాడని, చనిపోవటమే కాదు మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆయన బ్రతికున్నప్పుడే చెప్పాడు, నేను చనిపోయి మూడో రోజు తిరిగి లెగుస్తాను అన్నాడు. చెప్పినట్లుగానే చేశాడు. ఇప్పటికీ బ్రతికి మన మధ్యలో ఆత్మరూపిగా సంచరిస్తూ ఉన్నాడు. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం మోక్షానికి వెళ్ళటానికి. ఒకవేళ మీకు ఆశ ఉంటే, అవకాశం ఉంటే, సమయం ఉంటే యేసు ప్రభు గురించి తెలుసుకోండి. ఆదివారం ఆరాధనకి వెళ్ళండి. ఇవాళ మనం ఉంటాం, రేపు ఉంటామన్న గ్యారంటీ లేదు. నాది మనుగురండి, నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చా, తిరిగి మరు Manuguru వెళ్తాను అన్న నమ్మకం నాకు లేదు. ఎందుకంటే క్షణాలు గడియలు దేవుని స్వాధీనములో ఉన్నాయని బైబిల్ గ్రంథంలో మాకు తెలియజేస్తా ఉంది. కనుక మీ అందరి చేతి పనులు నా దేవుడు దీవించాలి. మీ పిల్లలకు, మీ కుటుంబాలకు దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. మీ మీ యొక్క చేతి వృత్తి అంతటిని కూడా రోజు రోజుకి దేవుడు సమృద్ధిగా సంతృప్తిపరిచి దీవించాలి. అదే మా కోరిక, అదే మా ఆశయం. అవకాశం ఉంటే యేసుప్రభు దేవుడు నమ్ముకోండి. మీ అందరికీ వందనాలు. అన్నగారు thank you అండి, చాలా ఓపికతో విన్నారు. Praise the Lord. ఓపికతో విన్నారు.